హాయ్ అండి, ఈరోజు నేను రామస్వామి గట్టు దగ్గరకు వచ్చాను. పైకి వెళ్ళి చూసి వెళ్దాం. రామస్వామి గట్టు, రాముల వారి టెంపుల్ ఇది, Huzurnagar. ఎలా ఉంటుంది వ్యూ చుట్టుపక్కల. పైనుంచి ఎలా ఉంటుంది వ్యూ, రాముల వారి టెంపుల్. పైకి వెళ్దాం. చాలా మంది భక్తులు వస్తుంటారు ఇక్కడికి, వచ్చి తమ కోరికలు తీర్చుకు వెళ్తుంటారు. వచ్చిన భక్తులకి వాటర్ ఫెసిలిటీ. రాముల వారి పాదాలు ఉన్నాయి ఇక్కడ, చూద్దాం. పైకి ఎక్కిన తర్వాత ఎలా ఉంటుంది వ్యూ. రాముల వారు నడిచిన పాదాలు గుర్తు కూడా ఉందంటే ఇక్కడ చూద్దాం. పైకి ఎక్కిన తర్వాత రాముల వారి టెంపుల్, రామస్వామి గట్టు ఇలా ఉంటుంది వ్యూ. రామస్వామి గట్టు పైనుంచి వ్యూ. ఇలా ఉంటుంది.
ఈరోజు గుడి తలుపులు తీయలేదు. దూరం నుంచి జూమ్ చేసి చూద్దాం రాముల వారిని.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి.